Welcome to V V W news. విదేశీ విద్యకు వేదిక విశాఖ గ్లోబల్ ఎడ్యుకేషన్ ఫెయిర్ రెండు వేల ఇరవై ఆరుకు విశేష స్పందన. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకునే విద్యార్థులకు దిశానిర్దేశం చేస్తూ విశాఖ నగరంలో నిర్వహించిన వైజాగ్ బిగ్గెస్ట్ గ్లోబల్ ఎడ్యుకేషన్ ఫెయిర్ రెండు వేల ఇరవై ఆరు అండ్ షార్ట్ ఫిలిం కాంపిటీషన్ దిగ్విజయంగా నిర్వహించారు.
హైదరాబాద్కు చెందిన ప్రముఖ విద్యా సంస్థ బ్లూ రిబ్బన్ ఎడ్యుకేషనల్ కన్సల్టెన్సీ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో వివిధ దేశాలకు చెందిన సుమారు ముప్పై విశ్వవిద్యాలయాల ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి పైడా కృష్ణప్రసాద్ ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, డిగ్రీ పూర్తి చేసిన విద్యార్థులు తమ భవిష్యత్తును తీర్చిదిద్దుకోవడానికి ఇలాంటి ఎడ్యుకేషన్ ఫెయిర్లు మార్గదర్శిగా నిలుస్తాయని ప్రశంసించారు. భవిష్యత్తులో విద్యార్థుల కోసం మరిన్ని ఇలాంటి అవగాహన సదస్సులు నిర్వహించాల్సిన అవసరం ఉందని అన్నారు. అనంతరం blue ribbon overseas educational consultancy director P Santosh Kumar మాట్లాడుతూ, తన పద్దెనిమిదేళ్ల వృత్తి జీవితంలో విశాఖ విద్యార్థుల నుంచి వచ్చినంతటి అద్భుతమైన స్పందన ఎక్కడ చూడలేదని హర్షం వ్యక్తం చేశారు. మన దేశంలోని ముంబై వంటి నగరాల్లో చదువుకోవడం కంటే యూరోప్ దేశాల్లో విద్య అత్యంత చవకగా లభిస్తోంది.
Hello Vizag, I'm so happy today on this occasion. Uh, Chief guest uh, Paida Krishna Prasad Garu and uh, especially uh, Alliance College uh, team, head of operations and uh, my team. On this occasion today, uh, Sri Kanya Convention, Fortune Inn Hotel, seventh February. I make it note. నా లైఫ్లో, నా ఎయిటీన్ ఇయర్స్ ఆఫ్ కెరియర్లో ఇంత పెద్ద క్రౌడ్ ఎక్కడ చూడలేను. Almost there are two hundred more students are waiting in the in the downstairs. వాళ్ళకి ఎలా నేను you know సహకరించాలో తెలియక halls we're filling it up. ఇవన్నీ what is the reason? It I thought, నేనేమనుకున్నానంటే ఉట్టి ఎడ్యుకేషన్ ఫెయిర్ ఒకటే కాదు, ఎక్స్పో ఉండాలి, ఇండస్ట్రీస్ రావాలి, కార్పొరేట్ ట్రైనర్స్ రావాలి, ఇంటర్న్షిప్స్ వచ్చే కంపెనీస్ ముందుకు రావాలి, ఫారిన్ యూనివర్సిటీస్ రావాలి obviously. So we I'm Santosh Kumar Pabba, director for Blue Ribbon Overseas, Blue Ribbon Immigration and Blue Ribbon Global Technology group of companies. I'm నా ఎయిటీన్ ఇయర్స్ ఆఫ్ కెరియర్లో we have done పదహారు వేల వీసాస్ చేశాము, స్టూడెంట్ వీసాస్ అండ్ ఇమిగ్రేషన్ సపరేట్గా. మా ఆఫీసెస్ అబ్రాడ్లో కూడా ఉన్నాయి. యూఎస్లో ఉంది, యూకేలో ఉంది, జర్మనీలో ఉంది, దుబాయ్లో ఉంది అండ్ ఇండియాలో థర్టీ ఎయిట్ లొకేషన్స్లో ఉన్నాయి. ఇక్కడికి యూకే నుంచి, యుఎస్ నుంచి, కెనడా నుంచి, ఆస్ట్రేలియా, యూరోప్, ఇప్పుడున్న మార్కెట్లో అన్ని కంట్రీస్ ఒక ఒక ప్లేస్లో ఉంటే ఏ కంట్రీకి వెళ్ళాలో ఒకటి. సెకండ్, ఎడ్యుకేషన్ లోన్స్ అనే క్వశ్చన్స్ వస్తే we have bankers today. Banks ఇక్కడికే వచ్చాయి. నాన్ కొలాటరల్తోని మీరు వెళ్ళొచ్చు. అసలు ఏ కొలాటరల్ సెక్యూరిటీ లేకుండా ఎయిటీ పర్సెంట్ స్కాలర్షిప్ వస్తే బ్యాలెన్స్ ట్వంటీ పర్సెంట్ లోన్తో వెళ్ళిపోవచ్చు. వెళ్ళడము అబ్రాడ్ ఈరోజు ము- బెంగళూరు, ముంబై కన్నా చాలా చీప్ యూరోప్. అది చాలామంది తెలియదు. రెండోది, Second year students కూడా వస్తే ఊరికే వచ్చి వెళ్ళిపోకూడదు అని నేనేమనుకున్నాను. ఇంటర్న్షిప్స్ వాళ్ళకి ఎలా, వాళ్ళ పోర్ట్ఫోలియో ఎలా ఉండాలి, వాళ్ళు ఎలా ముందు ఒక వన్ ఇయర్స్ ముందే నుంచి ప్రిపేర్ చేసుకోవాలి. వాళ్ళ పర్సంటేజ్ ఒకటే సరిపోదు టాప్ కంపెనీస్లో పనిచేయాలి అంటే. అందుకే we have a trainer today, Microsoft, Wells Fargo, Bosch Technology, you name, Deloitte, అలాంటి కంపెనీస్కి ట్రైన్ చేసిన సీనియర్ టీమ్, కార్పొరేట్ ట్రైనర్ని కూడా తీసుకొచ్చాను. సో వాళ్ళ నుంచే డైరెక్ట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటే మొదటి నుంచి ఫస్ట్ ఇయర్ కానివ్వండి, సెకండ్ ఇయర్ కానివ్వండి, థర్డ్ ఇయర్ కానివ్వండి, ఎడ్యుకేషనల్ ఎక్స్పోలో అందరికీ ఆపర్చునిటీస్ ఉన్నాయి. మీ industries, when we have another to mention, actually we have he's wait he's about to come, Startups India అనే పర్సన్ని కూడా, ఫౌండర్ని పిలిపించాం. ఐడియా ఉందా, ఇన్వెస్ట్ చేస్తారా, Startups India, we are here అని చెప్పేసి తను వచ్చారు. సో ఐడియాస్ ఉంటే స్టార్టప్స్ ఇండియాలో we can register, డిపిఐటిలో రిజిస్టర్ కావచ్చు. గవర్నమెంట్ స్కీమ్స్ ఏవేవి ఉన్నాయో he will explain. We're working with the T Hub, we have working with many of the companies here. So ఇలాంటి ఎన్నో ఆపర్చునిటీస్ ఉన్నాయి at one place. And and ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ ఎలా ఇవ్వాలి, వాళ్ళకి ట్రైనింగ్ ఏమైనా ఇవ్వాలా, IT ట్రైనింగా, ఇండస్ట్రీ ట్రైనింగ్ ఏం కావాలా, ఇండస్ట్రీ పీపులే చెప్పాలి అని కపిల్ గ్రూప్స్ని మేము ఇన్వైట్ చేశాము. వాళ్ళ అకాడమీ, టెక్స్ అకాడమీ అనేది, they are here, and that is another thing there. They giving free you know training, few of the courses and industrial visits. అలా చెప్పుకుంటూ పోతే ఈరోజు ఇండస్ట్రీస్ వచ్చాయి. Academic partner for G M R Aero Academy. నేను ఎన్నో ఇండస్ట్రీస్తో చూశాను. పిల్లలకు కావాల్సింది ఒక అవేర్నెస్. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి చెప్తే, చూపిస్తేనే వాళ్ళకి తెలుస్తుంది. లేకపోతే ఎప్పుడు ఆ, ఎలా ఆన్లైన్లో చూసో లేకపోతే ఇంకోటో ఇన్ఫర్మేషన్ లైవ్గా తను తెలుసుకుంటేనే తన కెరియర్ తెలుస్తుంది. ఫై అన్ని ఎడ్యుకేషన్ అయిపోయిన లాస్ట్లో ఏదో హైదరాబాద్కో లేకపోతే బెంగళూరుకో వెళ్ళిపోయి చిన్న కోర్స్ చేస్తే పెద్ద కంపెనీలో కానీ లేదా ఫారెన్ టాప్ యూనివర్సిటీస్లో కానీ రాదండి. So at the same time, it's a free of cost, no processing fee, మొత్తం ఫ్రీయే. You can always visit us. Fair అయిన తర్వాత కూడా we have an office here at the Beach Road. We'll the address will be texted here, so numbers will be texted here, or you can reach out to my website blue ribbon overseas dot com. అన్ని డీటెయిల్స్ ఉంటాయి. We have a senior team, eighteen years నుంచి twenty years experienced U S, U K counselors ఉన్నారు, and we're here to help you for highest scholarship. ఒక స్టూడెంట్ ఉన్నారు సార్, హండ్రెడ్ పర్సెంట్ స్కాలర్షిప్ ఇప్పించారు, యూనివర్సిటీ ఆఫ్ తుల్సా. సో శరత్ అనే స్టూడెంట్. సో అలాంటి eighty five percent, seventy percent, it is possible అండి. అది తెలియడానికే యూనివర్సిటీస్ ఇక్కడ ఉన్నాయి. ఈ ఎన్ని యూనివర్సిటీస్లో ఎన్ని ఎన్ని scholarships. We have a German university today, seventy five percent scholarship ఇస్తున్నారు. అంటే బ్యాలెన్స్ ఐదున్నర లక్షల్లో మీరు మాస్టర్స్ జర్మనీకి వెళ్ళొచ్చు, one of the top private university. ఇలాంటి విషయాలు ఎలా చెప్పాలో, ఎలా రీచ్ కావాలో నా ఉద్దేశం. సో ఇంత ఫీజు, ఇంత తక్కువ ఫీజులో ఉన్న Euro France universities, people have to explore. ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ రీచ్ కావాలనే నా సహ మీ అందరి సహకారంతో, press and media, I'm thank you so much from all the team, and I'm happy so much, sir, for making this event so successful, sir. అంటే కొంతమంది.
ఈరోజు బ్లూ రిబ్బన్ ఆర్గనైజేషన్ హైదరాబాద్ నుంచి విశాఖపట్నం వచ్చి విశాఖపట్నం స్టూడెంట్స్కి ఇంటర్నేషనల్గా ఆపర్చునిటీస్ ఎక్కడున్నాయో, ఏ రకంగా ఎక్స్ప్లోర్ చేయొచ్చో చెప్పడానికి విశాఖపట్నం వచ్చినందుకు ముందుగా సంతోష్ కుమార్ ఫ్రమ్ బ్లూ రిబ్బన్కి విశాఖపట్నం స్టూడెంట్స్ తరఫున, ప్రజల తరఫున thanks చెప్తున్నాను. అలాగే ఇంచుమించుగా ముప్పై ముప్పై ఆర్గనైజేషన్స్ నుంచి రిప్రజెంటేటివ్స్ని, డిఫరెంట్ డిఫరెంట్ యూనివర్సిటీస్ నుంచి, డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ నుంచి, అలాగే ప్లేస్మెంట్ ఆఫీసర్స్ని తీసుకొచ్చినందుకు ఇక్కడ స్టూడెంట్స్ అందరూ విశాఖపట్నంలో విశాఖపట్నం స్టూడెంట్స్ అందరూ కూడా వచ్చి ఈ ఆపర్చునిటీని ఉపయోగించుకుని డిగ్రీ పూర్తయిపోయిన తర్వాత వాళ్ళు ఏమి చేయాలి నెక్స్ట్, ఎందులో వాళ్ళ కెరీర్ని ఏ రకంగా మలుచుకోవాలి అని చెప్పి డిగ్రీ పూర్తయిన తర్వాత తెలుసుకోవడానికి ఈ యొక్క అవకాశం చాలా ఉపయోగపడుతుంది వాళ్ళకి. ఇంతమంది దగ్గరికి గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే ఇది మామూలుగా సాధ్యపడే విషయం కాదు. కానీ ఒక్క ప్లేస్లో ఒక్క రోజులో ఇంత ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయటానికి మంచి అవకాశం స్టూడెంట్స్కి. ఇలాంటివి ఇంతకుముందు కూడా చాలామంది పెట్టారు, కానీ నేను కూడా ఇంతకుముందు చాలా వాటికి వెళ్ళాను, అడ్రస్ చేశాను. కానీ ఈరోజు స్టూడెంట్స్లో వచ్చిన రెస్పాన్సు నిజంగా చాలా చాలా ఆశ్చర్యకరం వేస్తుంది. అంటే దీని గురించి తెలుసుకున్నది ఏంటంటే, ప్రతి స్టూడెంట్ కూడా డిగ్రీ పూర్తయిన తర్వాత ఏం చేయాలి, ముందు తన జీవితాన్ని ఎలాగ మార్చుకోవాలి, ఏ రకం చేస్తే తనకి ఉందన్న ఆసక్తి ప్రతి విద్యార్థిలోనూ పెరిగినట్టుగా నాకు అనిపిస్తుంది. ఇంతకుముందు ఇంత ఆసక్తి ఏ స్టూ స్టూడెంట్స్ కనపరచలేదు. కానీ ఇప్పుడు రోజులు మారుతున్నాయి, అవకాశాలు పెరుగుతున్నాయి. They they దేశ విదేశాలకి వెళ్ళటానికి గవర్నమెంట్ కూడా లోన్స్ ఇస్తున్నది. ఏ మాత్రం కష్టపడకుండా పెద్ద పెద్ద విద్య పూర్తి చేసుకోవటానికి అవకాశాలు పుష్కలంగా వస్తున్నాయి. కాబట్టి విద్యార్థుల్లో కూడా ఆసక్తి పెరిగి వారందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవడానికి అధిక సంఖ్యలో తరలివచ్చారు. ఇందాక సంతోష్ చెప్తున్నాడు, ఎయిటీన్ ఇయర్స్ ఆఫ్ his కెరీర్లో ఎంతమంది స్టూడెంట్స్ వచ్చి ఆపర్చునిటీస్ గురించి తెలుసుకోవటానికి హాల్ సరిపోక బయట వెయిట్ చేయాల్సినంత అవసరం ఇప్పుడు దాకా తను చూడలేదని చెప్తున్నారు. So this is clearly showing our progress in our economy. మన భారతదేశం ముందు ముందు ఎంత మంచి ప్రగతి సాధిస్తుందంటానికి ఈరోజు స్టూడెంట్స్లో కల్ కలిగిన ఈ యొక్క చైతన్యమే మనకు ఉదాహరణగా తీసుకోవచ్చు. కాబట్టి ఇలాంటి మంచి అవకాశాన్ని విద్యార్థులందరూ ఉపయోగించుకుని వారి కెరీర్స్ని, ఆపర్చునిటీస్ని వాళ్ళు తెలుసుకుంటారు. కాబట్టి తెలుసుకోవాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మనందరి తరఫున మళ్ళా బ్లూ రిబ్బన్ వారికి, ఆర్గనైజేషన్కి thanks చెప్తున్నాను. Thank you very much.